శ్రావణమాస ఉత్సవాలలో గండికి భక్తులు భక్తి శ్రద్ధలతో క్యూ కడతారు. గండి దేవస్థాన ఆధ్యాత్మిక శోభకు ఇప్పుడు ఆలయ అధికారి వ్యవహారంతో గండి పడుతోందన్న విమర్శలు లేకపోలేదు. వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ లాగా తయారైన గండి దేవస్థానాన్ని ఆధ్యాత్మిక బాట పట్టిస్తారనుకుంటే మరింత వివాదాలకు ఆజ్యం వేస్తున్నారు అసిస్టెంట్ కమిషనర్ వెంకట సుబ్బయ్య. గండి దేవస్థాన ఆహ్వాన పత్రికలలో ప్రోటోకాల్ వివాదం నెలకొన్న నేపథ్యంలో గండి దేవస్థాన చైర్మన్ కావలి కృష్ణతేజ గారు మనతో ఉన్నారు. అసలు ప్రోటోకాల్ వివాదానికి కారణం ఏంటి? పాలక మండలి పేరు లేకుండా ఆహ్వాన పత్రికలు చూస్తుంటే ఎలా అనిపిస్తోంది?
ఈరోజు మేము కూడా చూసి మాకు కూడా కొంచెం ఆశ్చర్యం వేసింది. కొంతమంది మన వేంపల్లికి సంబంధించిన వాళ్ళు ఎద్దులకొండ టెంపుల్ కోసము కార్యవర్గం త్వరగా మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేయండి అని మంత్రి గారిని అడిగినట్లు, మంత్రి గారు దానికి సానుకూలంగా స్పందించినట్లు, అదేవిధంగా గండిలో ఉన్న ఉన్న ప్రస్తుత పాలకవర్గం అనేది ఇంకా రాజీనామా చేయలేదని వారు దృష్టికి పోయినట్లు, మంత్రి గారు నేను తప్పకుండా గండికి విజిట్ చేసి పాలక మండలి అనే దాన్ని నేను రద్దుపరుస్తానని వారు చెప్పినట్లు మీడియాలో వచ్చింది. నేనైతే ఎండోన్మెంట్ శాఖ మంత్రివర్యులు ఈ విధంగా అన్నారనేది నేను అనుకోవడం లేదు. మేబీ ఇది ఎక్కడైనా మిస్ ఇంటర్ప్రిట్ ఏమైనా జరిగిందేమో అని అనుకుంటున్నా. ఎందుకంటే ఒక పాలక మండలి అనేది ఒకసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వారికంటూ ఒక సర్టెన్ డ్యూరేషన్ ఇచ్చిన దాంట్లో వారు సక్రమంగా వారి వారి పనులు నిర్వర్తిస్తున్నప్పుడు దానికి సర్టెన్ కాజ్ మాదిరి లేకోకుండా చేసేదానికి లేదనేది నా అభిప్రాయం. మంత్రి గారు కూడా ఇది దృష్టిలో పెట్టుకుని దీని గురించి ఎక్కడ అనిండరనేది నేను అనుకుంటున్నా. కానీ ఈరోజు చూస్తే మెయిన్ పత్రికలు ప్రతి ఒక్క దాంట్లో మంత్రి గారే నేను గండికి వచ్చి నేను దాన్ని రద్దు చేస్తే చేసి మీకు దాన్ని నేను త్వరగా నోటిఫికేషన్ తెస్తానని చూపించడం అనేది మంత్రి గారిని ఒక విధంగా దీనిలో ఈ ఇష్యూలోకి లాగి ఆయన అవమానపరిచిన విధంగా ఉందనేది నేను అనుకుంటున్నాను.
గండి దేవస్థాన చైర్మన్ గిరికి రాజీనామా చేయమని ఒత్తిడి చేశారా?
ఇది నిజంగా వారి వారి హక్కుల్ని ఉల్లంఘించడమే అనేది బాధపడతానండి. ఇది నాకే కాదు ఎవరికి జరగద్దు అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు మనకంటూ ఒక డెడికేటెడ్గా ఒక ఒక పదవి ఉండి ఆడ ప్రతి ఒక్కటి నియంత్రించాల్సింది ప్లస్ పర్యవేక్షించాల్సిన అవసరం మనకుండి ఆడ అంత స్థాయిలో మనం ఉండి కూడా గండి మీరు ఒకసారి పత్రికాముఖంగా మీరు విలేకరులందరూ ఒక్కసారి డౌన్ the line ఈ రోజు నుంచి మీరు రేపైనా ఎప్పటికైనా వెళ్ళి ఒకసారి గండి పరిసర ప్రాంతాల్లో ముఖ్యమైన కార్యాలయాల్లో గండి మెయిన్ టెంపుల్స్లో ఎక్కడైనా కానీ చైర్మన్ అనే రెఫరెన్స్ అనేది లేకుండా పోయింది. అంటే మేము ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్స్ ఒకవేళ ఈ టికెట్ల పట్టిక ఉంటుంది, లేదు ఒక ఏదైనా ఒక నోటీస్ ఉంటుంది, ప్రతి ఒక్క దాంట్లో కేవలం కార్యనిర్వహణాధికారే అనేది మెన్షన్ చేశారు. కానీ ఎక్కడా కూడా పాలక మండలి ఒకటి ఉంది అనేది చూపించుకోకుండా ప్రజల్ని ఈ విధంగా తప్పుదోవ పెట్టడం అనేది ఒక రాంగ్ సాంప్రదాయాన్ని తెర తెరగతీసినట్లు అనుకుంటున్నాం. ఇది నాకు తెలిసి ప్రభుత్వ నోటీసులో జరగకుండా ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వం అనేది చాలా కీన్గా, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి ప్రజాహితంగా చేయాలనుకునేది వాళ్ళ ఆలోచనలో ఉన్నట్లు మీడియాలో మేము చూస్తున్నప్పుడు మాకు అనిపిస్తుంది. కానీ ఇక్కడ లోకల్గా జరిగేది ఏంటంటే ఇది పూర్తిగా ఆయన కార్యనిర్వహణ గారి అతని అవగాహన, అతనికి ఆలోచన ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఎక్కడైనా ప్రతి ఒక్క దాంట్లో కార్యనిర్వహణదారి ఆధ్వర్యంలో జరుగుతుందంటారు. కానీ పాలక మండలి ఏమైనట్లు ఈ పొద్దు శ్రావణ మాసం జరుగుతుంది, ప్రస్తుతం పాలకవర్గం మేము ఉన్నాము. ఏదైనా సమస్యలు జరిగితే దానికి ఎవరికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి? వారితో పాటు మాకు కూడా అదే చెడ్డ పేరు వస్తుంది కదా. ప్రతి ఒక్కటి అతను ఒక ఒంటెద్దు పోకళ్లతో పోవడము, చుట్టూ పక్కన ఉన్న సిబ్బందికి కూడా ఒక విధంగా అది ఏంది ఏ విధంగా జరుగుతుంది అనేది ఉంది. చాలా మటుకు ఏంటంటే ఈ ఇంటర్నల్ విషయాలు మేము బయటికి చెప్తే అది బాగుందనే దృష్టిలో అనలేకున్నా కానీ నేనైతే ఈ దీని విషయాన్ని మాత్రం తప్పకుండా పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ఏ విధంగా జరుగుతుందనేది కంపల్సరీ దీని విషయంలో నేను ఒకసారి పైన దృష్టికి తీసుకుపోయేదానికి ఎటువంటి సంకోచం లేకోకుండా పూర్తిగా నిగ్గు తెలుస్తాననేది తెలియజేస్తున్నాను.
పత్రికలో వచ్చిన కథనాలను బట్టి గండి పాలక మండలిని రద్దు చేస్తున్నారంట, ఎంతవరకు నిజం?
నాకున్న సమాచారం వరకు ప్రస్తుత ఇన్ఛార్జ్ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న వెంకట సుబ్బయ్య గారు ఆహ్వాన పత్రికలో మేము ఫస్ట్ నార్మల్గా ఏంటంటే ఒక పాలక మండలి ఉంది, దాని గురించి మెన్షన్ చేస్తారనుకునేది అనుకున్నాం. కానీ ఆయన అతని అంటే అతనికి ఏ విధంగా అనుకున్నారో మాకు తెలియదు. కానీ ఒక్కసారిగా మేము ఆహ్వాన పత్రికలో చూసినా కానీ, విఐపీస్కి ఇచ్చే ఆహ్వాన పత్రికలో కానీ, ఈవెన్ మామూలుగా గండి శ్రావణ మాసం గురించి రాయలసీమ వ్యాప్తంగా తెలియజేసేదానికి సంబంధించిన గోడ పత్రాలు మామూలుగా బయట పోస్టర్స్ అతికిస్తారు కదా, దానిలో కానీ ఎక్కడా కూడా పాలక మండలి అనే రెఫరెన్స్ లేకోకుండా పూర్తిగా టోటల్ కార్యాచరణ అనేది పూర్తిగా అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి అనుసంధానంలోనే జరుగుతుంది. పాలక మండలి లేనప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన అట్మాస్ఫియర్ని ఆయన సృష్టించారు. ఇదే విషయం మీద మేము నెక్స్ట్ దాన్ని జిల్లా అధికారి అయిన కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది.
పత్రికలో వచ్చిన కథనాలను బట్టి గండి పాలక మండలిని రద్దు చేస్తున్నారంట, ఎంతవరకు నిజం?
ఒక పర్టికులర్గా అధికారులు అంటే ప్రస్తుతము ఉన్న అధికారి అతనికి పాపం అవగాహన లేని థింగ్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అతను రావడం రావడమే మీరు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు రాజీనామా చేయాలి అనే మాట ఆయన ద్వారానే నేను వినడం జరిగింది. అంటే దే దేని బేసిస్ మీద మీరు ఈ రాజీనామా అడుగుతున్నారు అనేది కూడా అడిగాను. దానికి వారు నాకు చూపించిన పత్రం ఏంటంటే జూన్ ఏడవ తారీఖున అనుకుంటాను, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక జీవో రిలీజ్ చేశారు. ప్రిన్సిపల్ సెక్రటరీస్ కన్సర్న్డ్ వాళ్ళంతా సంబంధిత నామినేటెడ్ పోస్టులలో ఉన్న కార్పొరేషన్ చైర్మన్స్ అండ్ డైరెక్టర్స్ రాజీనామాలు ఇస్తే మీరు దాన్ని తీసుకొని స్వీకరించి ఆమోదం చేయండి అని దీని బేసిస్ మీద నేను అడుగుతున్నాను అన్నట్లు అడిగారు. నేను దానికి ఆయనకు చెప్పాను, దీని సెక్షన్స్ దీని యాక్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది సార్, ఇది మాకు వర్తిస్తుంది అన్నప్పుడు అప్పుడు చూద్దాము, ఇది మాకంటూ ఎక్కడి నుంచి దీని మీద డైరెక్షన్స్ ఏం లేవు అన్నట్లు మెన్షన్ చేయడం జరిగింది.